ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం విష్ణు సహస్రనామాలలో పరమాత్మకి కల నిమిష, అనిమిష అనే రెండు నామాల గురించి తెలుసుకుందాం. నిమిష అంటే యోగ నిద్రారతుడయి నిరంతరము కళ్ళు మూసుకొని ధ్యానం చేసే పరమాత్మని నిమిషుడు అంటారు. అలాగే అనిమిషుడు అంటే ఎల్లప్పుడూ నిరంతరము కళ్ళు తెరుచుకొని ఉండే మత్స్యావతార రూపుడైన పరమాత్మని అనిమిషుడు అంటారు. ఎందుకంటే మత్స్యముకు అంటే చేపకి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంది. అది నిరంతరము కళ్ళు తెరుచుకొనే జలంలో సంచరిస్తూ ఉంటుంది. ఈ కారణమైన ఈ మత్స్యావతార రూపుడైన పరమాత్మకి ఆ కారణంగానే అనిమిషుడు అనే నామము సార్థకమైంది. స్వస్తి.